ఈరోజు జిల్లాలోని మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థి నాయకులకు మరియు మీడియా మిత్రులకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. గురుకుల పాఠశాలలోని వసతుల గురించి మన B R S party working president Taraka Rama Rao గారు వారి పిలుపు మేరకు డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి డిసెంబర్ ఏడవ తారీఖు వరకు మేడ్చల్ జిల్లాలోని ఉన్న గురుకుల పాఠశాలలపై అన్నిటికీ అధ్యయనం చేయడం జరిగింది. మరియు దీనికి ముఖ్య అధ్యక్షత వహించిన బిఆరెస్వి పార్టీ ప్రెసిడెంట్ శ్రీ గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో గురుకుల పాఠశాలపై అధ్యయనం జరిగింది. ఎక్కడ చూసినా ప్రతి ఒక్క గురుకుల పాఠశాలలో ఎక్కడ చూసినా వసతులు అనేది లేకుండా అయిపోయింది. వారి విద్యార్థులను పట్టించుకునే నాయకులు లేకుండా అయిపోయారు. మరియు విద్యార్థులకు ఉదయం పూట లేచినప్పుడు చన్నీళ్లతో స్నానాలు చేయడం జరుగుతుంది. కొంత మేరకు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అదేవిధంగా పాఠశాలల్లో టాయిలెట్స్ వాష్రూమ్లో కూడా చాలా ఇబ్బందికరంగా బయట బయట పోవడానికి జరుగుతుంది. రాత్రుల్లో అయితే ఎక్కడ పాములు వస్తాయో అని చెప్పి భయపడుతున్నారు విద్యార్థులు. కనీస వసతులు వాటర్ తాగడానికి కూడా లేకుండా కొన్ని హాస్టల్స్ ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థులకు చాలా విధంగా బెడ్షీట్స్ కానీ ఆహారం కానీ సరిగా లేకుండా ఉన్న ఉన్నాయి. మరియు ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్క గురుకుల పాఠశాల పైన మేము అధ్యయనం చేయడానికి వెళ్తుంటే అడుగు అడుగున పోలీసులతోటి భయభ్రాంతులకు గురి చేసిన మేము ఎక్కడ వెనుకడుగు వేయకుండా ప్రతి ఒక్క గురుకుల పాఠశాల పైన అధ్యయనం చేయడం జరిగింది. ప్రతి ఒక్క గురుకుల పాఠశాల పైన మేము కనీస వసతుల గురించి కూడా అడగడానికి వెళ్ళినప్పుడు ప్రిన్సిపల్స్ కూడా మమ్మల్ని లోపలికి అలౌ చేయకపోయినా మేము మా విద్యార్థులతోటి లోపలికి వెళ్ళి అన్ని ప్రయత్నం చేశాము. అన్ని అడగడం జరిగింది. అన్ని అడిగి ప్రయత్నం చేసుకొని మా యొక్క నివేదిక మా రాష్ట్ర రాష్ట్ర బిఆరెస్వి పార్టీ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారికి మేము చేసినటువంటిది అధ్యయనం వారికి అందజేయడం జరిగింది. పత్రాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా మేము చేపట్టిన కార్యక్రమంపై కేటీఆర్ గారు కూడా చాలా మంచిగా స్పందించారు, మమ్మల్ని అభినందించడం జరిగింది. మేము చేస్తున్న అధ్యయనంలో రేవంత్ రెడ్డి గారు కూడా పోలీసులను పెట్టి మమ్మల్ని ఎక్కడికక్కడ నిర్బంధించడం జరిగింది. అయినా వీటినన్ని దాటుకుంటూ ముందడుగు వేస్తూ వెళ్ళి మేము మంచిగా చేయడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూసుకో రేవంత్ రెడ్డి గారు, నిమ్మకు నీరెత్తనట్టుగా ఉండకండి. మీరు విద్యా విద్యార్థులపైన అశ్రద్ధ ఎందుకు వహిస్తున్నారో అర్థం కావట్లేదు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించాలని చెప్పేసి మా విద్యా విద్యార్థుల తరఫున మేము కోరుకుంటున్నాము. జై తెలంగాణ.